స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. రానున్న ఆదివారం కొరకు ధ్యానించడం కొరకు మనకి ఇవ్వబడిన అంశము ప్రేషితోద్యమము ప్రతి చోట నుండి ప్రతి చోటుకు, మిషన్ ప్రతి చోట నుండి ప్రతి చోటుకు అనే అంశాన్ని మనకు అందించడం జరిగింది. స్నేహితులారా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నవనుకోండి, అది ప్రజలందరికీ వైద్యం అందాలి, ప్రజలందరికీ విద్య అందాలి, ప్రతి గ్రామ గ్రామాన, వాడ వాడ, పట్టణంలోనూ మంచినీటి సౌకర్యం ఉండాలి అనే ప్రభుత్వ పథకాలను, ప్రభుత్వం యొక్క మిషన్ని అది ఒక చోట ప్రారంభించి రాష్ట్రమంతా, దేశమంతా విస్తరించడానికి ముమ్మరంగా కృషి సల్పేటటువంటి వారుగా ఉంటారు. అందరికీ ఆరోగ్యం అవసరం కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏదైనా సంక్షేమ పథకము ప్రారంభించినప్పుడు అది ఒక పట్టణం నుండి మరొక పట్టణానికి, ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి, చూడండి, అది ఎంత చిన్న గ్రామమైనా ఉండని, తండాలైనా ఉండని, లేక గిరిజన వాడలైనా ఉండని, ట్రైబల్ మధ్యలోకైనా కూడా రహదారులు సరిగ్గా లేకపోయినా, ప్రయాణ సౌకర్యాలు లేకపోయినా ఆ సంక్షేమ పథకం యొక్క ఫలాలు, ఆ వైద్యము, విద్య వాళ్ళకి అందించబడాలని విశేషమైన కృషి సలిపి ప్రతి చోటుకు కూడా దాన్ని అందేలాగున చూసేటటువంటి వారుగా ఉంటారు. ఈ గ్లోబలైజేషన్ వరల్డ్లో ఇప్పుడు రిలయన్స్ లాంటి వ్యాపార సంస్థలు ఉన్నాయనుకోండి, ఆ వ్యాపార సంస్థలు కూడా ప్రతి పట్టణం, ఈ పట్టణం తర్వాత మరొక పట్టణం, మరొక పట్టణం తర్వాత మరొక పట్టణంలో ప్రారంభించాలని ఆ వ్యాపార సంస్థలు ప్రయత్నిస్తున్నటువంటి దినాలలో మనము ఉండినాం. ఇక్కడ దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత, దేవుడు మనకిచ్చినటువంటి పిలుపు ఏమిటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఆ మిషన్ని, ఆ ప్రేషితోద్యమాన్ని దేవుడు మనకు అందించినటువంటి వాడుగా ఉన్నాడు. దీనిలో బలహీనులను బలపరచండి, రోగులను స్వస్థపరచండి, అందరి మధ్యలో శాంతి సమాధానములను స్థాపించండి అనే ఈ మిషన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. విశ్వాసులందరూ కూడా, క్రైస్తవ లోకమంతా కూడా మిషన్ అనేదాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, దేవుని చేత పిలువబడి ఆయన సువార్తను ఇతర ప్రాంతాలలోనికి తీసుకొని వెళ్ళి ఆ సువార్తను వారికి అందించుచు దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క క్షమాపణను, పరలోక రాజ్యాన్ని, పరలోక రాజ్య సంబంధమైనటువంటి సేవా పరిచర్యలను, కరుణా కార్యములను వారికి అందించేటటువంటి వారంగా ఉండాలి. అదే దేవుడు మనకిచ్చినటువంటి మిషన్. మరి దేవుని పని ఏముంది అని అంటే చూడండి, మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ప్రజలందరూ ఎన్నో సమస్యల మధ్య, అనారోగ్యముల మధ్య, ఒత్తిడి, ఓటమి, కుటుంబ ఇబ్బందులు, సవాళ్ళు, అశాంతి, అసమాధానము, యుద్ధము, పేదరికము, కొరత, ఇలా దాడులు, వెలివేతలు, అంటరానితనము, ఇలా ఎన్నో ఇబ్బందుల మధ్య ప్రజలు ఉండినారండి. వారికి జీవితం యొక్క మాధుర్యాన్ని, జీవితం యొక్క సంపూర్ణత్వాన్ని వారికి అందించగలిగినటువంటి వారంగా ఉండాలి. అదే మిషన్. యవన కాలమందు తెలిసి తెలియక జరిగించే చిన్న చిన్న తప్పుల వలన ఎంతోమంది జీవితాలు నాశనం అవుతూ ఉన్నవి. అటువంటి బలహీనత పాపములను తెలియజెప్పి దాని నుండి బయటికి వచ్చే మార్గాన్ని బోధించాలి. యెషయా గ్రంథము 58:6-7 నందు అటువంటి ఆలోచననే మనము గమనించగలుగుతాం. దేవుడు మనమందరం ఎరిగి ఉన్న రీతిగా ఈ లోకానికి సృష్టికర్త అండి. ఈ కోణంలో దేవుడు ఈ ప్రపంచం పట్ల ప్రేమ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, సహాయము అందించాలని ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, అందరి వారుగా ఉన్నాడు. కనుక ప్రతి చోటకి ఆయన మిషన్ వెళ్ళాలి, ప్రతి స్థలం నుండి ఆయన మిషన్ వెళ్ళాలి అనే అంశము మనకు అందించబడతా ఉంది. మరి మిషన్ ఎవరి కొరకు ఎక్కడికి తీసుకొని వెళ్ళాలని అంటే అవసరతలు, ఆకలి దప్పికలు కలిగినటువంటి వారి మధ్యలోనికి మనము తీసుకొని వెళ్ళాలి. ఈనాడు థర్డ్ వరల్డ్ కంట్రీస్గా ఎంచబడుతూ ఉన్న చాలా పేద దేశాలు ఉండినవండి. ఆ పేద దేశాల యందు లక్షల కోట్ల కొలది ప్రజలు భోజనము, నీరు లేక, వైద్యం లేక, చదువు లేక అల్లాడిపోతూ ఉన్నారు. ఇండోనేషియా, శ్రీలంక, ఆఫ్రికన్ కంట్రీస్లో చాలా విపరీతమైన సమస్యల చేత ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. మన సమాజంలో కూడా, మన చుట్టూ ఉన్న సమాజంలో కూడా భోజనము లేక, సరైన వసతులు లేక అల్లాడిపోయేటటువంటి వారుగా ఉన్నారు. అటువంటి సందర్భంలో దేవుడు జీవమునకు అధిపతి, నేనే జీవము అని పలికినాడు కదండి. వారందరికీ, అంటే నశించిపోచున్నటువంటి వారికి జీవమును అందించడానికి ఈ మిషన్ వారి మధ్యలోనికి మనము తీసుకొని వెళ్ళాలి. మనం చదివి ఉన్న పాత నిబంధన పాఠ్య భాగము రాజులు మొదటి గ్రంథము 17 మొదటి 16 వచనముల యందు ఈ భాగంలో ఏలియా యొక్క మిషనరీ జీవితాన్ని మనము గమనించే వారంగా ఉంటాం. అహాబు యెజెబెలు కుటుంబం వలన ప్రజలు ఎంతగానో నష్టపోతూ ఉండగా, మార్గము తప్పిన పరిస్థితులను, అవినీతి అన్యాయములను అనుభవిస్తుండగా ఆయన మిషనరీగా ప్రజల హక్కులకై, సన్మార్గము కొరకై పోరాటం చేసి రాజుగారి కుటుంబానికి వ్యతిరేకంగా ఉన్నాడని రాజుగారు తలపోసి అహాబు యెజెబెలు అతని ప్రాణాలు తీయాలని ఆలోచించినారు. అటువంటి సందర్భంలో అతన్ని సురక్షితమైనటువంటి ప్రాంతంలోనికి దేవుడు తీసుకొని వెళ్ళి కాకి ద్వారా ఆహారాన్ని, మాంసాన్ని అతనికి పంపుతూ ఉన్నటువంటి సందర్భం. మీరు చూడండి స్నేహితులారా, సాధారణంగా కాకి మాంసాన్ని చూస్తే ఎత్తుకొని వెళ్ళి తినేటటువంటి స్వభావం దానికి ఉంటుంది. ఆ మాంసం ఎక్కడ కనబడినా కూడా దొంగిలించే స్వభావం దానికి ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు తనకు ఆజ్ఞాపించి ఉన్నాడా? దేవుడు తనకు ఆ ఆలోచనను అందజేసి ఉన్నాడా? ఈ కాకి మాత్రము ఈ మాంసాన్ని తీసుకొని వచ్చి ఏలియాని పోషిస్తూ ఉన్నది. ఏలియా ఒంటరితనంలో ఉన్నాడు, బలహీనుడుగా ఉన్నాడు, తన ఆహారము తాను సమకూర్చుకోలేని పరిస్థితుల మధ్య ఉన్నాడు. చుట్టూ ఆహార లభ్యత లేనటువంటి స్థలంలో ఉన్నాడు. మరి విపరీతమైనటువంటి ఇబ్బందులను, కన్నీళ్లను అనుభవిస్తూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో ఈ కాకికి ఎక్కడి నుంచి వచ్చింది మాంసం? ఇది ఎక్కడ వేటాడినటువంటి కాకిగా ఉండింది? మరి ఒకే చోట తనకి ఆహారం దొరకకపోతే, మాంసం దొరకకపోతే ఎన్ని చోట్లకని ఇది పరిగెత్తి ఉంటుంది, ఎన్ని చోట్లని ఇది సమకూర్చి ఉంటుంది. అన్ని చోట్ల సమకూర్చుకొని మరి ఏలియాకి నమ్మకంగా భోజనాన్ని అందించేటటువంటిదిగా ఉంది. ఈరోజు సంఘం అనేది లేక క్రైస్తవ లోకం అనేది ఈ కాకి మాదిరిగా ఉండి, నిజమే కొరత కలిగిన వారు, ఆకలి దప్పికలు కలిగిన వారు, జీవితంలో అలసి సొమ్మసిల్లినటువంటి వారి అవసరతలను, ఆకలి దప్పికలను తీర్చాల్సినటువంటి సందర్భము ఉండింది. అది మనం మిషన్గా భావించాలి. తదుపరి ఏలియా గారు సారెపతు అనే విధవరాలి గృహానికి వెళ్ళినట్లు మనం గమనిస్తాం. ఇక్కడ ఏలియా గారు ఆ సారెపతు విధవరాలి చేత పోషింపబడము అనే ఆలోచన ఒకవైపు అయితే, అసలు ఎంతోమంది ఉండగా దేవుడు సారెపతు విధవరాలి యొద్దకే ఏలియాని పంపించడంలో ఉన్న ఆలోచన ఏమిటంటే, ఆ విధవరాలికి ఒకే పూట భోజనం ఉండింది. ఆ ఒక్క పూట భోజనము చేసి తాను తన కుమారుడు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. వాళ్ళు దిక్కులేనటువంటి వారుగా ఉన్నారు, విధవరాన్లుగా ఉన్నారు, ఏ ఉద్యోగము ధన సంపాదన లేనటువంటి వారుగా ఉన్నారు. ఆ కరువులో ఏ దిక్కు ఏ దశ లేనటువంటి వారుగా ఉన్నారు. కరువులో ఎలా బ్రతకాలనో, కరువు కాలంలో తమను తాము ఎలా పోషించుకోవాలనో తెలియనటువంటి వారుగా ఉన్నారు. చావు తప్ప వేరే మార్గము తెలియనటువంటి వారుగా ఉన్నారు. ధైర్యాన్ని కోల్పోయినారు, జీవితంలో నిరీక్షణను కోల్పోయినారు. జీవితంలో ఒక దినం వస్తుంది, మన కష్టాలు తొలగిపోయే దినమని మర్చిపోయినటువంటి వారుగా ఉన్నారు. ఆ మరణించాలని, ఆత్మహత్య చేసుకోవాలని ఆ నిర్ణయం చేసుకున్నటువంటి కుటుంబం మధ్యలోనికి దేవుడు ఏలియాను పంపడం వలన వారి అవసరతను, వారి ఆకలి దప్పికలను తీర్చి వారి ప్రాణాలను నిలువబెట్టినటువంటి వాడుగా, దేవుని ప్రణాళికలో భాగమైనటువంటి వాడుగా ఉన్నాడు. ఇది మిషన్ అండి. మన జీవితంలో కూడా ఈ రకమైనటువంటి అవసరతలు, ఆకలి దప్పికలు కలిగినటువంటి వారిని ఆదరించే వారంగా, అక్కర తీర్చే వారంగా ఉండాలి. రెండవ విషయాన్ని గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి 10 వచనముల యందు వెలివేయబడిన వారి యొద్దకు చేరుట. దేవుని ప్రేమ ఏదైతే ఉందో, అంగీకారం అయితే ఏదైతే ఉందో, ఆదరణ ఏదైతే ఉందో అది వెలివేయబడిన వారి మధ్యలోనికి మనము చేర్చేటటువంటి వారంగా ఉండాలి. చూడండి, మన సమాజము, మన సమాజం నందు ఎన్నో రకములైనటువంటి వెలివేతలకి లోనైన ప్రజలు బాధపడుతూ ఉన్నారు. కులం పేర కానివ్వండి, మతం పేర కానివ్వండి, భాష పేర కానివ్వండి, ప్రాంతం పేర కానివ్వండి, స్త్రీలని కానివ్వండి, పేదలని కానివ్వండి, విద్య లేదనేటటువంటి వారు కానివ్వండి, తక్కువ సంఖ్యకులు అని అనబడినటువంటి వారు కానివ్వండి, ప్రతిరోజు ఏదో ఒక చోట తరమబడుతూ ఉన్నారు, దాడులకు లోనవుతూ ఉన్నారు, వెలివేతలకు లోనవుతూ ఉన్నారు. మరి దళితులు, ఆదివాసులు, ఇలాంటి సందర్భములను మనము చూస్తూ ఉన్నటువంటి వేళ వారి మధ్యలోనికి మిషన్ వెళ్ళి వారిని బలపరిచేటటువంటిదిగా ఉండాలి. ఏ పక్షపాతం లేకుండా విద్య, వైద్యము, వారి జీవితంలో బాగుపడడానికి మనము మన వంతు దేవుడు మనకు అందించిన మిషన్ని వాళ్ళ మధ్యలోనికి తీసుకొని వెళ్ళాలి. వీరంతా అంటరాని వారుగా, అనాథలుగా, ఆర్థికంగా బలహీనులుగా, కొట్టబడుతున్నటువంటి వారుగా, తిట్టబడుతున్నటువంటి వారుగా, వెలివేయబడుతున్నటువంటి వారుగా ఉండినారు. చూడండి స్నేహితులారా, మన ప్రాంతంలో లేక ప్రపంచం అంతటా కూడా మిషనరీలు మన ప్రాంతంలో పరిచర్య జరిగించడానికి వచ్చి ఉన్న సందర్భంలో వారు ఎవరైతే అంటరాని వారుగా ఉన్నారో, ఎవరైతే వెలివేయబడినటువంటి వారుగా ఉన్నారో, ఎవరికి వైద్యము దొరకడం లేదో, ఎవరికి మరి విద్య దొరకడం లేదో, ఊరు బయట కాలనీలలో దిక్కులేనటువంటి బిడ్డలుగా జీవిస్తూ ఉన్నారో, అలాంటి వారి, ఆ వెలివేయబడిన వారి మధ్యలోనికి దేవుని ప్రేమను, కరుణ కార్యములను తీసుకొని వచ్చి వారి జీవితంలోను బాగుపరిచినటువంటి వారుగా ఉన్నారు. మనము చదువుకున్న పత్రికల పాఠ్యభాగంలో పౌలు గారు కూడా ఆనాటి యూదులు, యూదా మత నాయకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అన్యజనులను ప్రేమించే హృదయము, అన్యజనులను ఆదరించి వారి పక్షాన నిలువబడి ధైర్యపరిచే హృదయం వారికి లేదండి. అన్యజనులందరూ వారి దృష్టిలో మరి అంటరానటువంటి వారుగా ఎంచబడినారు. అలాంటి తరుణంలో కొంతమంది దేవుణ్ణి ఎరిగినటువంటి వారు కూడా యూదేతరులకు సువార్త ప్రకటించడానికి కూడా ముందుకు రాలేదు. వాళ్ళు అంటరాని వారండి, యూదులమైనటువంటి మేము వారితో సహవాసము చేయకూడదండి, అలాంటప్పుడు వారికి ఎలా సువార్త ప్రకటిస్తాం అనే మనసు కూడా వారిలో ఉండి ఉండవచ్చు. అలాంటి తరుణంలో మీరు చూడండి, అపోస్తుడైన పౌలు ఈ వెలివేతలు ఏవైతే ఉండినవో వాటిని దాటుకొని అన్ని సమాజముల మధ్యలోనికి, అన్ని ప్రాంతముల మధ్యలోనికి, ప్రజల మధ్యలోనికి వారు వెళ్ళి సువార్తను ప్రకటించేటటువంటి వారుగా ఉండినారు. ఈనాటి పరిస్థితులను మనం గమనించితే ఒకవైపు ట్రైబల్స్, ఒకవైపు దళిత్స్, ఒకవైపు పట్టణాలకి దూరంగా ఉన్నటువంటి వారు ఎన్నో శ్రమలకి లోనవుతూ ఉంటే, ఈ కార్పొరేట్ పాస్టర్స్ అండి హైదరాబాదును వదిలి రావడము లేక గొప్ప గొప్ప పట్టణాలను వదిలి బయటి ప్రపంచంలో సేవ చేయడము చాలామంది సేవకులకు ఇష్టం లేని దినాలలో మనం ఉండినాం. హైదరాబాదులో గొప్ప సేవకులని పిలువబడుతున్నటువంటి వారు బయటకి రాకుండా మేము హైదరాబాదులోనే ఉంటాం, కానీ సినిమా థియేటర్లు ఏర్పాటు చేసినట్టు మా యొక్క తెరలను పట్టణాలలో, గ్రామాలలో ఏర్పాటు చేస్తాం. ఆ తెరల దగ్గరికి వచ్చి అందరూ మా వాక్యాన్ని వినాల. మేము పట్టణాన్ని విడిచి బయటికి రాము, కానీ మేము ఏర్పరిచేటటువంటి ఈ తెర చర్చెస్, అక్కడ స్క్రీన్ ఉంటుందండి. ఆ స్క్రీన్ మీద ఆరాధనను చూసి ఇండ్లకు వెళ్ళిపోవాలని పట్టణానికి బయటకు స్క్రీన్లను పంపుతుర్రండి పాస్టర్స్ రాకుండా. మరి ఈనాటి విధానంలో ఏ పేదవాడు కానీ, ఏ లేమి, కొరత, వెలివేత, హక్కులు కోల్పోయినటువంటి వాడు కానీ నెమ్మదిని పొందలేకపోతూ ఉన్నాడు. దీన్ని మనము గమనించి మిషన్ అన్ని చోట్లకు వెలివేయబడిన వారి మధ్యలోనికి వెళ్ళడము బాధ్యతగా తీసుకోవాలి. అదే రీతిగా ఈ మిషన్ అనేది యూనివర్సల్గా మనము గ్రహించాలి. ఏ ప్రాంతానికో, ఏ కులానికో, ఏ సమూహానికో చెందినటువంటిది కాదండి. ఇది ప్రపంచమంతటికి, వ్యక్తులందరికీ, సమూహాలన్నిటికీ సంబంధించినది. సహజంగా యూరోపియన్ కంట్రీస్లో క్రైస్తవ్యం ప్రారంభమైన దినాలు, లేక ఇండస్ట్రియలైజేషన్, పారిశ్రామిక విధానము ప్రారంభమైన దినాలలో ఈ పరిశ్రమలు ప్రారంభమై ఆర్థికంగా, సామాజికంగా వారు అభివృద్ధి చెందినటువంటి దశలో ఈ యూరోపియన్ కంట్రీస్ వారు ఇతర దేశాలకు చెందినటువంటి వారిని కొంచెము చిన్న చూపు చూసేటటువంటి ఆలోచన వారు గావించినారు. అయితే ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమను గురించి వారు లేఖనములలో చదివి ఉన్నారో, లేక దేవుని యొక్క ప్రేమను గురించి, ఆయన ఇచ్చినటువంటి గ్రేట్ కమిషన్ గురించి వారు గ్రహించి ఉన్నారో, వారు తమ జాతనో, తమ దేశాలను ధనవంతులమనో, జ్ఞానవంతులమనో తలపోయక వాటన్నిటినీ విడిచి ప్రపంచంలో అనేక దేశాలలోనికి మిషన్ని తీసుకొని వెళ్ళినటువంటి వారుగా ఉన్నారు. మీరు చూడండి, అలాంటి తరుణంలో ఈ మిషన్ అనేది చాలా దేశాలకి వ్యాప్తి చెందడంలో వారు ప్రముఖమైన పాత్రను పోషించినారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 47 నుంచి 52, యేసు కాలం నాటి పరిసయ్యులు, మరి ముఖ్యంగా శాస్త్రులు, ధర్మశాస్త్రము ఉంది కదండి, దాని మీద లేఖనాలను వ్రాసి ప్రజలు ఏ రీతిగా జీవించాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు, ఎవరితో సహవాసం చేయాలి, ఎవరితో సహవాసం చేయకూడదు అనే జీవిత విధానాన్ని గురించి అనేక నియమ నిబంధనలను ఏర్పరిచినటువంటి వారుగా ఉన్నారు. ఈ కోణంలోనే నెహెమ్యా లాంటి వారు ఇతరులను, అన్య విశ్వాసాలకి సంబంధించిన వారిని వివాహం చేసుకోకూడదని తెలియజేసినటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులండి యేసు ప్రభుల వారు నివసించినటువంటి కాలాన. అయితే వారు దేవుని వలన అప్పగింపబడినటువంటి మిషన్ ఇలా కొంతమందికే, ఈ యూదులకో, లేకపోతే మత నాయకులకో, లేకపోతే పరిసయ్యులకో, శాస్త్రులకు, వీళ్లకు మాత్రమే సంబంధించిందిగా వారు భావించలేదు, కానీ అందరికీ సంబంధించినదిగా ఆనాటి ప్రజలు ఎవరెవరు ఉండినారో, వెలివేయబడిన వారు ఉండినారో, అంటరానటువంటి వారు ఉన్నారో, మరి రోమీయులు ఉండినారో, సమరయులు ఉండినారు, ఎవరు ఉండినారో వారందరికీ కూడా ఆ మిషన్ని అందించినటువంటి వాడుగా ఉండినాడు. అదే రీతిగా వారి బోధలలో కూడా ఈ మిషన్ అనేది సర్వలోకానికి అనే సత్యాన్ని తెలియజేసినారు. మరి వల వేసి చేపలు పట్టిన సందర్భంలో ఆ చేపలు పట్టినప్పుడు ఒకే రకమైన చేపలు ఆ వలలో ఉండవండి. ఒకే జాతి కానీ, ఒకే సైజు కానీ, ఒకే రకమైనటువంటి బరువు కానీ, ఒకే రకమైన ఆకారం కానీ, ఒకే రకమైనటువంటి రంగు కానీ, ఏది ఒకే రకంగా ఉండకుండా నానా జాతులు, నానా రకములు, నానా సైజులు, నానా ఇవన్నీ భిన్నమైనటువంటి చేపలు ఆ వలలో పడేటటువంటివిగా ఉన్నవి. వాటిని ఒడ్డున తీసి వాటిని అన్నిటినీ సమకూర్చుకునేటటువంటి వాడుగా ఆ జాలరి ఉంటాడు. చూడండి, ఆ వలలో చేపలు పడడం అనేది ఆయన చాయిస్ కాదు, అవన్నిటినీ ఆయన పట్టేటటువంటి వాడుగా ఉంటాడు. ఈరోజు కూడా స్నేహితులారా, ఈ మిషన్ అనేది సార్వత్రికమైనదనే సత్యాన్ని మనం గ్రహించి అన్ని చోటులలోనికి, అన్ని ప్రాంతాలలోనికి, అందరి మధ్యలోనికి తీసుకొని వెళ్ళేటటువంటి వారంగా ఉండాలి అనే సత్యాన్ని గ్రహించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మీరు మహోన్నతులు, సర్వోన్నతులు, జీవము కలిగినటువంటి వారు. మీకు వందనాలయ్యా. మీ ప్రేమ అమోఘమైనది. మానవ రక్షణ కొరకై మీరు రచించిన రక్షణ కార్యము ఉన్నతమైనది. ప్రతి మనిషి కోరదగినది, ప్రతి మనిషి జీవితానికి ఉపయోగకరమైనది, తగినటువంటిది. ఆ ప్రేమ, క్షమాపణ అందరి మధ్యలోనికి అది వెళ్ళాలని, బలహీనుల కన్నీళ్ళు తుడవబడాలని గొప్ప సంకల్పంతో ఈ మిషన్ని మాకు అందించినావయ్యా. ఈ మిషన్ పట్ల మేము పట్టి పట్టనటువంటి వారంగా ఉండకుండా శ్రద్ధ కలిగి అందరి మధ్యలోనికి పంచుటకు శక్తిని, ఆసక్తిని మాకు అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.